గారు నమస్తే రవి ఎందుకంటే మీతో మాడలు కొంచెం చిన్న ఏమంటారు ఫీలింగ్ ఉంది ఎందుకంటే దెన్యవాజ్ అండ్ అస్ట్ డైరెక్టర్ అప్పుడే టాప్ జర్నలిస్ట్ ఉన్నారు ఒక రకంగా మేము అదే ఈ ఇండస్ట్రీలో ఉన్న గొప్ప ఎంజాయ్మెంట్ ఏంటంటే అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్లుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఒక వివి వినాయక్ గానీ లేకపోతే మన సీను వైట్లు గానీ సురేందర్ రెడ్డి గానీ డైరెక్టర్లు మీరు అందరూ పెద్ద డైరెక్టర్లు అయ్యి ఈరోజు చెప్పుకోవడానికి చాలా గొప్ప సినిమాలు చేశారు అందరూ అదే నాకు చాలా ఆనందం మిమ్మల్ని కానీ ఇప్పుడు నీ కెరీర్ చూస్తే గనక ఇన్ని సంవత్సరాల్లో చాలా తక్కువ సినిమాలు చేశారు అండి తొమ్మిదే దానికి ఎందుకు కారణం అంటే నువ్వు కథలు ఒప్పించలేక డైరెక్ట్ ఫర్ గా నా అలవాటు ఏంటంటే ఏదో సినిమా చూసి తనకి ఇన్స్పిరేషన్ గా కట్టర్ అయినండి ఆమె వెరీ గుడ్ బుక్ లవర్ నేను బుక్స్ చదువుతాను నాకు ఎక్కడో ఒక ఒక వ్యక్తి గాని ఒక ఇన్సిడెంట్ కానీ నన్ను ఇన్స్పైర్ చేయాలి ఆ ఇన్స్పైర్ చేసినప్పుడు నేను డైజెస్ట్ చేసుకోగలను నా కథ ఇప్పుడు ఉదాహరణకి పిల్లా నుండి జీవితం ఉందండి పిల్ల లేని జీవితం ఐ గా నంది నంది అవార్డు బెస్ట్ స్క్రీన్ ప్లే నంది అవార్డు ఫ్రమ్ ఏపీ గవర్నమెంట్ ఆ కథలా వచ్చిందో మీకు చెప్తానండి నేను నా మిసెస్ యాదగిరి గుట్ట వెళ్తాను బయలుదేరే ఉంది దారిలో పక్కన జ్యూస్ షాప్లో ఉన్నాయి రోడ్డు పక్కన ఇద్దరు జ్యూస్ తగ్గ ఆపి కార్ ఆపి నేను డ్రైవ్ చేస్తాను తను జ్యూస్ తాగుతా ఉంది నేను సిగరెట్ తాగుతూ అలా చూస్తే రోడ్డు అడ్డు వైపున రెండు చిన్న కుందేళ్ళు ఆడుకుంటున్నాయి ఉంది ముద్దు ముద్దుగా ఉన్నాయి కుందేలు అక్కడ నాకు కథ స్ఫురించిందండి ఎలా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాం కదా ఈ రెండు కుందేలు చక్కగా ఆడుకుంటున్నాయి ప్రేమించుకుంటున్నాయి ముద్దు ముసట్లుగా ఉన్నాయి ఒక పెద్ద పులో ఒక సింహం వచ్చి ఆడ కుందేల్ని పట్టేసుకుంది అనుకోండి మగ కుందేలు ఏం చేయగలదు అది చాలా పవర్ఫుల్ పులి కానీ సింహం కానీ ఇది కుందేలు కానీ దాని లవర్ అక్కడ ఇరికిపోయి ఉంది తన చేతులు అబద్ధ హస్తాల్లో ఇరుకుపోయి ఉంది మీరు ఎనర్జీ లెవెల్స్ కి ఏమాత్రం మ్యాచ్ కాదు కానీ తన తెలివితేటల్లో ఉపయోగించి ఆ కుందేల్ని ఆ సింహాన్ని ఓడించి ఆ కుందేల్ని ఆడ కుందేల్ని ఎలా కాపాడుకుంటే బాగుంటుంది థాట్ అని అదే పిల్లలలో నేను చెప్తాను సార్ హీరో హీరో హీరోయిన్ రెండు కుందేళ్ళు అయితే ఒక సింహంలాగో ఒక పెద్ద పుల్లిలాగో ఒక జగత్ బాబు క్యారెక్టర్ అట్లా అట్లా నేను నాకు ఎక్కడో ఒక ఇన్స్పిరేషన్ రావాలి సార్ ఒక ఇన్సిడెంట్ కావచ్చు ఒక వ్యక్తులు కావచ్చు ఒక ప్లేస్ కావచ్చు దానికి నా టైం పడుతుంది అందుకని నా సినిమాలు ఎక్కడ కాపీ అండ్ ప్లేస్లో ఉండవు సీన్స్ కూడా ఫ్రెష్గా ఉంటాయి ఉదాహరణకి మీరు తిరగబాడ స్వామి చూడండి వెరణ ఇంట్రడక్షన్ ఇన్ని వేల సినిమాలో వచ్చాయి కదండి ఏ ఒక్క సినిమాకి ఏ ఒక్క సినిమాకి పంతులు ఉండవు అది నాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే అప్పుడు నేను పుట్టలేదు సార్ మా రైస్ మిల్లు మా తాతయ్య గారికి అక్కడ దొంగలు పట్టారు ఎందుకంటే అప్పుడు వడ్ల బస్తాలు ధనియాలు వస్త్రాలు బయట ఉంటాయండి ధన్యాలు వడ్లు దానికోసం దొంగలు పడ్డారు నీట్ అది ఎలా మా మేనమామ సదాశివరావు గారు పడుకున్న బయట ఆరు బయట పడుకున్న వాళ్ళు కదా అప్పుడు ఆయనకి మట్టి మట్టి మట్టికట్టలు పడుతుంది పైన మట్టి కట్టలు అది మాది అప్పటికి ఊళ్ళో లాస్ట్ ఇల్లు సార్ ఇప్పుడే ఇప్పుడు మధ్యలో ఉంది మట్టి కట్టలు అంటే వెనక పొలంలోంచి రావాలి పొలంలోంచి అంటే ఆయన టెస్ట్ చేస్తున్నారు పడుకున్నాడా లేదా మంచి నిద్రపోతున్నా లేదా అని లేచి పక్క వాళ్ళకి పిలిచాడు మా ఇంకా మా ఉన్నారు కదండీ ఏంటి కట్టలే పడుతుంది ఏదో ఎద్దు ఒక బొస కొడుతుంది ఎద్దు పూసకొడుతుంది తెలుసా అవును ఎద్దు పూసకు ఏంటి అని చూస్తే బ్యాట్లెట్టేసుకుని చూస్తే పత్తి కట్టలు ఉంటాయి మన విలేజ్ లో ఆ పత్తి పొలం అయిపోయిన తర్వాత పొయ్యిలో పెట్టుకోవడానికి ఒక లాగా పెడతాం దానికి మా ఇంటి గోడకి మధ్యలో ఒక ఇటుకుపోయి ఉన్నాడు అంటే దానికి దూరిపోయి ఉన్నాడు దొంగ వీళ్ళు ఎవరే అని వాడిని పట్టుకు పట్టుకోలేని లోపు వాడిని తోసుకుంటూ వాడు వెళ్ళిపోయినాడు ప్రటవాడు ఇక్కడ ఆ వాళ్ళు ఈ పక్క వాళ్ళు అందరూ వచ్చి ఏంటంటే ఇట్లా పన దొ కూడా దొంగలు పడ్డాడు చూసాము అలాగే మెరుపులో మిడ్ అట్ అండి అప్పుడు సొరభే నాటకాలు వేసేవాళ్ళు అంటల్లో పాపులర్ కదా అవునండి ఆ సొరభి నాటకాలు చూసేస్తున్న వాళ్ళు కళల్లో పడుకుంటారు కొంతమంది కొడోళ్లు ముల్లగలు అయి పట్టుకొని అంటే మిర కోసం కాపల కోసం కాపలా వాళ్ళే చెప్పారు అదే ఇలా దొంగట పడ్డాడు మీరు కాపలా వెళ్తున్నారు జాగ్రత్తగా ఉండి అలాగే అన్నప్పుడు వాళ్ళు వెళ్ళిపోతే కొంచెం దూరంలో వీడు కరెక్ట వాళ్ళకి కనిపించాడు రోడ్డు ఉన్నాడు అటు దాటాలి వాడు ఏదో వెహికల్ పాస్ అవుతా ఉంది వాడు దాటలేకపోతున్నాడు వీళ్ళు దగ్గర వెళ్ళిపోయారు అటు పడుకున్నాడు మగవాళ్ళగా యాక్ట్ చేస్తుంది ఎవడు ఆ కొడకాని పాట అమ్మా అన్నాడు తీసుకొచ్చి మా మా రైస్ ముందు దగ్గర కట్టేశారు మా పెద్ద అత్తగారు కర్ణం అండి పొద్దుందాక వీడిని కొడతానే ఉన్నారు ఆయన పొద్దున వచ్చాడు వచ్చాడు ఒకసారి వాడు షర్ట్ తింటారు అన్నాడు తీస్తే వాటికి అన్ని ఘాటు అండి వీడు సెటిల్మెంట్ వాడు అని చెప్పాడు అంటే స్టోర్ పరం దొంగ అంటే ఆ అనుభవం ఉంది పెద్ద అయింది వీడిని ఇలా కాదరా నేను వదిలేకూడదేలాగా అని రైస్ మిల్ కదండి బండి తెప్పించి ఎద్దులు కట్టి ఒక వంద బస్తాలు పైన వేసి బరువేసి వాడిని చక్కెరకి ఇలా ఇలా చుట్టూ కట్టాడు కట్టి హంటర్ చూసుకొని ఈయనే ఎద్దును కొట్టాడు కొడితే బండి చక్రం తిలా తిరిగితే పట్ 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 వాడు ఎముకలన్నీ ఇరిగిపోయింది దీన్ని నేను విలువ ఇంట్రెస్ట్ వాడాను తిరిగి కూడా వస్తాను మీరు ఎప్పుడు మెమరీ అవును సార్ ఇంకా నేను పుట్టలేదు అప్పుడు అదే అండి ఎప్పుడు ఎవరో చెప్పగా విన్నా మా మా అమ్మమ్మ గారు మా తాతయ్య వాడు చెప్పేవాళ్ళు అదే అదే చెప్పగా విన్నీ చెప్పగా విన్నా సార్ అలా అలా కొత్తగా సీన్స్ క్రియేట్ చేసుకోవడం నాకు టైం పడుతుంది అంటే ఆడియన్స్ కూడా కొత్త ఫీలింగ్ ఉంటుందా సార్ ఇంకా వేరే సినిమాలో అన్ని సినిమాల్లో హీరో హీరోయిన్ వెళ్ళి ఉంటాడు మన దాంట్లో కొత్త ఏంటి అంటే ఒకవేళ కథ పాత్ర అయితే సీన్స్ కొత్తగా ఉండాలి సీన్స్ పాత్ర అయితే కథ కొత్తగా ఉండాలి ఏదో ఒకటి కొత్తదనం ఉంటే కానీ ఆడియన్స్ మనం గ్రాప్ చేయలేకపోతున్నాం ఒక న్యూ అప్రోచ్ అదే వల్ల ఎక్కువ నీకు టైం పెట్టేస్తా పట్టు సినిమాకి సినిమా బట్ నీ ఫస్ట్ సినిమా మన ఫస్ట్ సినిమా చేసినప్పుడు అసలు అలాంటి సినిమా నీ దగ్గర నుంచి వస్తుందని ఎవరూ ఎక్స్పెక్ట్ మరీ యాక్షన్ ఎక్స్పెక్ట్ చేసే ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటి సినిమా ఎత్తుకున్నందుకు ఫస్ట్ అంటే యాక్చువల్ గా రివర్స్ అయింది సార్ నేను ఒక పెద్ద స్టార్ తో యాక్షన్ సినిమా చేయాలి అది మిస్ అయిపోయింది ఎవరే స్టార్ ఇయర్ ఇప్పుడు నేను చెప్పలేదు వాళ్ళు రేపు అన్ని బంట బైలు అంటే ఎన్టీఆర్ తో చదువు అనుకుంటున్నాను సార్ జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ తో చదువు అనుకున్నాను కథ కూడా రెడీ చేసుకున్నాను ఈ లోపు వినయ్ స్టార్ట్ అయిపోయింది అది అది స్టార్ట్ అయిపోయింది నా కథ మళ్ళీ వెళ్ళి అప్పుడు చదువుతాం అనుకుని ఇంకా మెనుగులు దుతా ఉన్నాను అందుకని నాకు టైం పట్టింది ఈ లోపు భవ్య ఆనప్రసాద్ గారు ఆర్టీస్ ప్రసాదరావు గారి ద్వారా నాకు పరిచయవాడి ఆయన తీసుకెళ్లి ఈ లోపు నాకు ఈ తరలి ఈ తరంలో ఈ తరంలో ఖర్చు చదువుతా ఉంది ఈ బాబు గారి తోటి ఆనంద్రసా గారు పిలిచి కథ అడిగారు ఖర్చు చెప్పేశాను అది మనస్తో అది యాక్చువల్గా నేను మోతీనగర్లో ఉన్నావాడి అప్పుడు దగ్గర కథ లేదు నగర్ నుంచి భవ్య ఆఫీసు రోడ్ వన్ ఫార్టీ ఫైవ్ ఈ లోపు ఏదో చిన్న థాట్ ఫామ్ అయింది అది చెప్పేసిన వాళ్ళకి ఈవెంట్కి అట్లా ఇచ్చారు అదే లవ్ స్టోరీ అప్పటికప్పుడు అయిపోయింది అది నేను బాబురాగారు దగ్గర అట్లా అంటే అబ్బా మంచి లేటర్ చేద్దాం ఎండ చేద్దామను అనుసరిపోవాలి అది కూడా మంచి బ్యానర్ మనం తర్వాత చేద్దాం అన్నారు అట్లా అంటే బుడిబుడి నాటకల్లో బుడివుడ్ నాటకలతో నడిచిన సినిమా అది యాక్చువల్ నా తప్పే నాకు అంత లవ్ స్టోరీ తీయటం అనేది కరెక్ట్ కాదని తర్వాత నాకు తెలిసింది అర్థం అయిపోయింది మన బాబురా గారు గారు అంతగానే చేయాల్సింది యాక్షన్ కదా సార్ దాంజోళ్ళు ఎందుకు లేవు నువ్వు అన్నారు మా ఇంట్లో కూడా అన్నారు అప్పుడు యజ్ఞం సార్ మళ్ళీ ఈ తరంలో రెండో సినిమా యజ్ఞం ఎంత హిట్ నుంచి నేను అందుకే ఫస్ట్ పిక్చర్ అసలు మనసు ఎందుకు చేసాను సన్నంగా జరిగిపోయింది సార్ అది అసలు నీకు మనసు లేదు కదా మనసు చేసే